జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూలై మాసమైనటువంటి 7వ నెలలో చివరి 16 నుండి 31వ తేదీ వరకు, 16వ తారీఖు మంగళవారము దశమితో మొదలుకొని 31వ తారీఖు బుధవారము ఏకాదశితో ముగిసేటటువంటి ఈ తిథుల మధ్య కాలంలో ముందుగా మీనరాశి కలిగినటువంటి ఈ జాతకులకి ఈ సమయకాలం ముందు ఈ అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ మీనరాశి కలిగినటువంటి వారి యొక్క స్త్రీ పురుషులకి ఈ సమయకాలంలో ఎటువంటి పరిస్థితులు అనుకూలిస్తాయి, ఏ ఏ అంశాలలో ఏ విధంగా ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ఈ రాశి కలిగిన వారికి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో సంతోషించదగినటువంటి కొన్ని అంశాలను మనం పరిశీలించినట్టయితే, గ్రహస్థితుల యొక్క అనుకూలత వలన కొంతమంది వయస్సు పైబడి వివాహాలు ముడిపడక, శుభ కార్యక్రమాలు ఎన్ని చూసినా కానీ సెట్ అవ్వక, ఏజ్ పెరుగుతున్నా కానీ పెళ్లి జరగకుండా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు గతంలో కొన్ని సందర్భాలను బట్టి వివాహం జరిగిన దాన్ని బట్టి విడాకులైపోయి తదుపరి వివాహం గురించి ప్రయత్నం చేసినా ముడిపడకుండా ఉన్నటువంటి పరిస్థితులు, ఈ వివాహానికి సంబంధించి ఏజ్ బారు అవుతున్నటువంటి స్త్రీలలో కానీ పురుషులలో కానీ పిల్లలకి సంబంధాలు చూడాలని తల్లిదండ్రులు ఆదుర్తపడుతున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి దగ్గరికి రాకుండా ఇబ్బందికరంగా పెడుతూ సంబంధం చూడటం, తీరా మరలా ఆలోచించుకొని చెబుతారని పోవటం, ఆ సంబంధం ముడిపడపోవటం, ఏదైనా ఒకవైపు సంబంధం చూసి అవుతుందనుకుంటే అది దగ్గరికి వచ్చినట్టుగా వచ్చి చేజారిపోవటము, ఈ తరహా ఏదైతే శుభ కార్యక్రమాలకు సంబంధించి గత కొంతకాలంగా సంతోషాన్ని నోచుకోక, శుభాశుభ కార్యక్రమాలు ముడిపడక వేతన చెందుతున్నటువంటి పరిస్థితులు ఏదైతే ఈ మీనరాశి కలిగినటువంటి జాతకులు ఉన్నారో వారికి ఈ సమయకాలంలో వివాహాలు ముడిపడటము, తర్వాత సంబంధాలు కుదరటము, అలాగే బంధుమిత్రుల నుంచి కానీ దూరపు వాళ్ళ నుంచి కానీ అయిన వాళ్ళ మధ్య కానీ పరిచయాలు, తర్వాత దూరంగా ఉన్న వారి దగ్గరకు వచ్చేటటువంటి పరిస్థితులు, కొన్ని వివాహాల శుభ కార్యక్రమాల వలన దూరపు బంధువులతో కూడా అన్యోన్యతలు ఏర్పడేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఈ మీనరాశి కలిగినటువంటి జాతకులకు ఉందని చెప్పవచ్చు. అదే మాదిరిగా నూతన వస్త్రాలు, నూతన వస్తువులు, నూతనంగా వాహనాలు ఇటువంటివి కొనుగోలు చేసేటటువంటి ప్రాప్తం కూడా ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో కొంతమంది అద్దె గృహంలో ఉంటూ సొంత గృహానికి చేరుకోవాలనుకునే వారికి ఈ సమయకాలంలో కొన్ని శుభసూచకమైనటువంటి విషయాల వలన కొంతమంది సొంత గృహాన్ని నిర్మించుకునే పరిస్థితులు జరగటము, సొంత గృహంలోకి వెళ్ళటము, లేదంటే కొంత గృహాన్ని కొనుగోలు చేయటము, గృహానికి సంబంధించిన భూమి కానీ స్థలం కానీ ఇలాంటిది సంబంధించింది కూడా కొనుగోలు చేసేటటువంటి పరిస్థితి ఈ మీనరాశి కలిగినటువంటి వారికి ఈ ఏడో మాస కాలంలో జూలై మాసంలో ఈ 16 నుండి 31 తేదీల మధ్య కాలంలో ఉందని చెప్పవచ్చు. అదే మాదిరిగా సంతానం లేకుండా బాధపడేటటువంటి తల్లిదండ్రులు కూడా ఒక మంచి శుభవార్త వినటం, పిల్లల ఆరోగ్య స్థితిగతులు బాగోలేక ఆ పిల్లల గురించి బాధపడేటువంటి తల్లిదండ్రులు కూడా వాళ్ళ యొక్క ఆరోగ్య స్థితిగతులు అనుకూలంగా ఉండటం వలన పిల్లల విషయంలో, సంతానానికి సంబంధించిన విషయాలలో, గృహానికి సంబంధించిన శుభ కార్యక్రమాలు, శుభవార్తల్లో కూడా చాలా వీరికి అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. అలాగే బంధుమిత్రుల యొక్క కలయికలు, తర్వాత ఎక్కడైతే నలుగురిలో కాస్త అనుకున్న పనులు జరగక నిరాశ చెందినటువంటి వారు ఉన్నారో తిరిగి వారికి మళ్ళా ఆ ఆలోచన అనుకూలతగా మారి ఆ నిరాశ నుంచి బయటపడి కాస్త నవ్వు ముఖంతో నలుగురిలో కలుపుకుపోయి తిరిగేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. అలాగే పిల్లల యొక్క చదువుల గురించి, విద్యకు సంబంధించినటువంటి విధానాల గురించి కొన్ని నూతన నిర్ణయాలు తీసుకునేటటువంటి పరిస్థితులు జరుగుతుంది. కుటుంబంలో కూడా భార్యాభర్తల మధ్య గతంలో కన్నా ఈ సమయకాలంలో కాస్త అన్యోన్యత ఎక్కువగా పెరగటము, తర్వాత ఆర్థిక పరమైనటువంటి అంశాలలో కొంతవరకు పర్వాలేదనే విధంగా వ్యాపారాలకు సంబంధించినటువంటి కొన్ని ప్రయత్నాలు కూడా అనుకూలంగా మారటము, ఉద్యోగానికి సంబంధించి ఏదైతే గత కొంతకాలంగా ఉద్యోగంలో కొన్ని రాణించాలనుకున్నటువంటి వారు ఉన్నారో వారికి కొన్ని అవకాశాలు ఎదురవుతాయి, కానీ అంత తొందరగా సెట్ అయ్యేటటువంటి పరిస్థితి మాత్రం ఉండదు. కానీ ఉద్యోగానికి సంబంధించిన పరిస్థితులు, అవకాశాలు అయితే మాత్రము ఈ సమయకాలంలో అనుకూలంగా మారేటటువంటి పరిస్థితులు మాత్రం ఉన్నాయి. ఈ రాశి కలిగినటువంటి వారికి కొన్ని విభేదాలు, కోర్టు సమస్యలు, గొడవలు, కేసులు ఈ తరహా సంబంధించినటువంటి సమస్యలు కూడా పూర్తిగా దూరం అవటము, అలాగే కొన్ని కొన్ని విదేశ ప్రయాణాలు చేయాల్సినటువంటి పనులతో, తర్వాత కొంత దూరస్థానం నుంచి ఇంతకుముందు రావాల్సినటువంటి ఏవైతే రాకుండా ఆగిపోయినటువంటి ఉన్నాయో అవి కూడా చేతికి అందేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో జరుగుతుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారు ఒకరి మీద డిపెండ్ అయ్యేటటువంటి పరిస్థితి కాకుండా స్వతహాగా సొంతగా కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు జరుగుతాయి. కుటుంబంలో పెద్దల నుంచి, తల్లిదండ్రుల నుంచి ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే ఇంట్లో కుటుంబీకుల నుంచి కూడా కొన్ని సహాయ సహకారాలు లభించటము, సకాలానికి సంబంధించినటువంటి లక్ష్మి, తర్వాత కొంత శత్రువుల్ని జయించే పరిస్థితులు, కొంత దృష్టి ప్రయోగము, నరదృష్టి ప్రయోగం, శత్రు ప్రయోగంలో మాత్రం కాస్త ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కొంత ఎదురవ్వచ్చు. కాబట్టి ఏదైతే కొంత దూర ప్రయాణాలు, వాహన ప్రమాదాలు, వాహన ప్రయాణాలు ఉంటాయో అందులో మాత్రం కాస్త జాగ్రత్తగా వర్తించడం మంచిది. మీ కులదైవము, మీకు ఏదైతే కొంత చేయాల్సినటువంటి తీర్థయాత్రల కార్యక్రమం, దైవ దర్శనానికి సంబంధించిన పనులు ఆగిపోయి ఉంటాయో దానికి సంబంధించిన కార్యక్రమాలు పూర్తి చేయండి. తప్పకుండా మీకు కొంత చెడు నుంచి కూడా పూర్తిగా మీకు మంచి జరిగేటటువంటి అవకాశం కూడా తప్పకుండా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.